నేను ఒక వీడియో చూపిస్తాను, ఆ వీడియో చూశాక నేను మాట్లాడతాను.
English speaking coming, Telugu coming. Sir, her name is Meghna sir. Meghna sir.
ఒక చిన్న పాప, పదో తరగతి పాప, ఆ పాపని వెక్కిరిస్తూ చేస్తున్న ఈ పని అయితే సమర్థనీయం కాదు. అట్లాగే నేను అడుగుతున్నాను ఈ గవర్నమెంట్ని, ప్రత్యేకంగా సోషల్ మీడియాని టార్గెట్ చేసుకుంటూ అరెస్టు చేసే ఏ గవర్నమెంట్ అయినా కానీ, ఈ ప్రభుత్వం ఉన్నది ప్రభుత్వంలో వాళ్ళని విమర్శించకూడదు, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని తిట్టకూడదు, ఏ ప్రభుత్వంలో అయినా కానీ అధికారం చలాయించే వాళ్ళకి వ్యతిరేకంగా కామెంట్లు చేయకూడదు అనేది అదే మీకు కావాలా? లేకపోతే నా మా ప్రభుత్వంలో లేకపోతే మమ్మల్ని టార్గెట్ చేసుకుంటూ కాదు, సమాజంలో ఏ ఒక్కరిని దుష్ప్రచారం చేసినా, ఏ ఒక్కరిని తిట్టినా, ఏం జరిగినా కూడా ఇది అంగీకరించబోము అని చెప్పి చట్టాలు చేయగలుగుతారా? లేకపోతే అలా చేసిన వాళ్ళు కూడా అరెస్ట్ చేయగలుగుతారా? వాస్తవం. Because ఎందుకంటే రాజ్యాంగం ఏం హక్కు ఇచ్చింది తెలుసు అందరికీ? పరువు భంగం కలిగిస్తే ఎవరి మీదైనా మనం పిటిషన్ వేసి కోర్టు ద్వారా త్రూ వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసి మనం కాంపెన్సేషన్ డబ్బులు అడగచ్చు ప్రతి ఒక్కరు. అంతెందుకు మనం కొన్న వస్తువుకు కూడా కన్జ్యూమర్ కోర్టు అని చెప్పి దాంట్లో మనం న్యాయం జరిగేలా చేసుకోవచ్చు. ఎంత రాజ్యాంగం ప్రతి ఒక్కరు హక్కులు కల్పించింది కదా. సోషల్ మీడియా విషయానికి వచ్చేసరికి మమ్మల్ని తిట్టారు, మమ్మల్ని క్వశ్చన్ చేశారు, మమ్మల్ని దుష్ప్రచారం చేశారు, మమ్మల్ని మార్పింగులు చేశారు, అది ఇది అని చెప్పి చేస్తా ఉన్నారే. ఎస్, అబ్యూసింగ్ లాంగ్వేజ్ ఏ ఇండస్ట్రీలో చేసినా కూడా అది తప్పే. పాలిటిక్స్లో కానీ, ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో కానీ, బిజినెస్ ఫీల్డ్లో కానీ, లేకపోతే ఎనీ ఫీల్డ్ ఎనీ ఫీల్డ్. ఇప్పుడు ఈ దేశంలో సినిమా ఇండస్ట్రీ ఉంది సపోజ్, ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లోనే తీసుకుందాం. చిరంజీవి గారి అభిమానులు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సినారియోలో అల్లు అర్జున్ గారిని ఎన్ని బూతులు తిడుతున్నారు చూసుకోండి, ట్విట్టర్ కానీ సోషల్ మీడియా యాప్స్లో కానీ ఎట్లా మీరు చూసుకున్నా కూడా. ఇక ఎన్టీ రామారావు గారు అంటే జూనియర్ ఎన్టీఆర్ గారిని ఎంత బండబూతులు తిడుతున్నారో కొన్ని కొన్ని విషయాల్లో మీరు గమనించుకోండి. వాళ్ళకి మనస్తత్వాలు లేదా? వాళ్ళకి కుటుంబాలు లేవా? అల్లు అర్జున్ గారికో లేకపోతే ఎన్టీఆర్ గారికో వీళ్ళ ఎవరికి కుటుంబాలు లేవా? ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారి తల్లిని ఎన్నిసార్లు బండబూతులు తిట్టారో అది కూడా ఆలోచించండి. ఇక చిన్న పిల్లలు, అబ్బా ఈ వీడియో చూసి ప్రతి ఒక్క తల్లిదండ్రులకు నేను సూటిగా ఒకటే అడుగుతున్నా, మీ పిల్లలకి మీ స్మార్ట్ ఫోన్ ఇచ్చి షార్ట్ వీడియోస్ లేకపోతే ఎనీథింగ్ మీ వాళ్ళు వీడియోలు చే చూస్తూ ఉన్నారు కదా, ఆ వీడియోస్లో అబ్యూజింగ్ కంటెంట్ ఉంది అని చెప్పి ఎంత ఇబ్బంది పడుతున్నా కూడా వాళ్ళకి చిన్న వయసుకి అన్నీ తెలిసేలా ఈరోజు ఐదేళ్ల పాపను కూడా దగ్గర కూర్చోబెట్టుకుని ఇదేంటి అనేది చెప్పగలిగే సిచ్యువేషన్ తీసుకెళ్ళిపోయారు. మైండ్ అనేది కరప్ట్ చేసేస్తున్నారు, మైండ్ అనేది కరప్ట్ చేసేస్తున్నారు. మరి అటువంటి కంట్రోల్ చేసేది ఏమైనా ఉందా? ఏమీ లేదు. పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా శాంతి భద్రతలు విఘాతం కలుగుతూ ఉంది, ఇదిగో సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేసేసేయండి. ఆ సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేస్తే పూర్తి స్థాయిలో ఇబ్బందికరంగా ఏదైనా మన కక్షలు అబ్బా శాంతం అనేటట్టు ఉంటాడు. మరి ఇప్పుడు మేఘనా అని చెప్పి ఒక చిన్న పాపని తిట్టినటువంటి, అంటే తిట్టలేదు, I mean వెక్కిరించింది. ఆ మహిళ పేరు కూడా నాకు తెలియదు, తేజస్విని అనుకుంటా I think. మరి ఆమె మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా? నవ్వినందుకు సుమా గారి పైన ఏమైనా చర్యలు తీసుకుంటారా? సుమా గారి ప్రోగ్రాం కదా అది. ఈ దేశంలో పాలిటిక్స్ అనే దానికే రాజకీయ ఆధిపత్యం పెత్తనందారులాగా తయారైపోతే మరి మిగిలిన సమాజాన్ని ఎంతవరకు మీరు కాపాడతారు? సమంత గారిని ఎన్ని బూతులు తిట్టారు? సినిమా ఇండస్ట్రీలో నాగార్జున గారిని ఎన్ని బూతులు తిడుతున్నారు? అవి వాళ్ళ మనస్తత్వాలు ఉండవు? వాళ్ళ కుటుంబాలు కాదా? వాళ్ళ కుటుంబాలు కాదా? వాళ్ళేం కొంతమంది తక్కువ తిన్నోళ్ళు కాదులే, వాళ్ళు అంటే బండబూతులు తిడతారు. కాకపోతే అబ్యూజింగ్ కంటెంట్ అనేది పాలిటిక్స్లోనే కాదు, మిగిలిన అన్నింటిలో కూడా చూడండి. చిన్న పిల్లలకి స్మార్ట్ ఫోన్స్ ఇస్తుంటే కొన్ని దరిద్రగొట్టు కొన్ని కొన్ని వీడియో చూపించలేము. ఎంతెంత పిల్లల్ని పెట్టి డ్యాన్స్ చేయించి ముద్దులు పెట్టిస్తున్నారు పాటలు బ్యాక్గ్రౌండ్లో పెట్టి. అట్లాంటి కంటెంట్ రీల్స్ అనేవి వదులుతారు జనాల మీద. చిన్నపిల్లలకి ఏం మెసేజ్ ఇస్తున్నారు? మేఘనా సార్ అని చెప్పి టెన్త్ క్లాస్ పిల్లల్ని పట్టుకొని, ఆ చిన్న పాపను పట్టుకొని ఎంతమంది ఎక్కిరించారు? గతంలో మన టీవీ ఫైవ్ సాంబశివరావు ఎక్కిరియలేదా? ఎక్కిరియలేదా? ఎక్కడ పోతున్నాం మనం? ఓన్లీ పాలిటిక్సేనా? ఎంత గంభీరంగా వైసీపీ ఉగ్రవాదాలు ఐదని మాట్లాడుతున్నా ఈ ఉగ్రవాదులు ఎవరిని తిట్టలేదే? సినిమా వాళ్ళని ఎప్పుడు టార్గెట్ చేయలేదు, సినిమా వాళ్ళని లేకపోతే ఇంకొక ఇంకొక ఇండస్ట్రీ వాళ్ళని ఎప్పుడు టార్గెట్ చేయలేదే. హీరోయిన్స్ని నానా గబ్బుగా ఫోటోలు పెడుతున్నా, హీరోయిన్స్ మార్ఫింగ్ ఫోటోలు పెడుతున్న వాళ్ళపైన చర్యలే వాళ్ళకి లేవు మనస్తత్వాలు. బిజినెస్ ఫీల్డ్లో ఎంత దారుణ దారుణంగా జరుగుతున్నాయి బయట, అది లేదా? మరి రాజ్యాంగం అందరికి పరిరక్షణ హక్కులు, రాజ్యాంగం అందరి హక్కులు ఇచ్చింది. కానీ ఫైనల్గా చూస్తే అధికారంలో ఉన్న వాళ్ళకి మాత్రం హక్కులు ఉంటాయి, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి హక్కులు లేవు. ఈ ప్రభుత్వం అదే చెప్పదలుచుకుంది. చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం గత నెల రోజులుగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళ మీద గట్టిగా మాట్లాడుతూ ఉన్నారే, కక్షలు కాకపణయాలు అన్నీ తీర్చుకుంటూ ఉన్నారు వాళ్ళపైన రెడ్ బుక్ అనేది పెట్టుకొని. రామ్ గోపాల్ వర్మ గారు పోస్టులు పెట్టినందుకు ఆయన మీద ఇదే ఏదైనా కానీ మిగిలిన ఇండస్ట్రీకి మీరు ఎందుకు చేయట్లేదు? మిగిలిన వాళ్ళ పైన కూడా చేయాలి కదా. మిగిలిన వాళ్ళు కూడా ఉగ్రవాదుల్లా తయారైపోయి వాళ్ళ సమాజాన్ని చెడగొట్టట్లేదా? ఇప్పుడు ఆ పాపకి మనస్తత్వం ఉండదా? ఆ అమ్మాయి మేఘనాకి ఇంగ్లీష్లో మాట్లాడతాను తప్ప, ఇంగ్లీష్లో మాట్లాడకూడదా? ఇంకా ఈ మధ్య లోకేష్ గారు ఒక ట్వీట్ని ఫార్వర్డ్ రీపోస్ట్ కొట్టాడు. ఎక్కడంటే ఒక అదేదో మారుమూల గ్రామం, అల్లూరి అల్లూరి సీతారామరాజు జిల్లా. మన గవర్నమెంట్లో నాడు నేడు కింద బాగైన స్కూల్లో బెంచెస్ లేవు. బాగైన తర్వాత మనం గవర్నమెంట్ వచ్చింది ఇంకా చేసాం. మనం ముప్పై ఐదు వేలు నలభై వేలు స్కూల్స్ బాగు చేసాం మన గవర్నమెంట్లో. ఏదైతే బెంచెస్ లేవు ఐదు అని చెప్పి ఒక అతను ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, పిల్లలు ఎక్సలెంట్ ఐదు అని పెట్టాడు. నారా లోకేష్ గారు ఇంకా నేను బ్రిలియంట్ ఇంకా బాగా చేస్తాను ఐదు అని పెట్టాడు. వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడటం పాపం. మన గవర్నమెంట్లో మన గవర్నమెంట్ లేదు, వైసీపీ గవర్నమెంట్లో యుఎన్ఓ ఐక్యరాజ్య సమితిలో ప్రసంగం చేశారు మన పిల్లలు. అది గర్వకారణం. దయచేసి మీరు సోషల్ మీడియాని కంట్రోల్ చేయటం మంచిదే, కానీ అన్ని ఇండస్ట్రీలకు చేయండి. పవన్ కళ్యాణ్ గారికి కుటుంబం కాదు, అందరి కుటుంబాలు ఉంటాయి. దయచేసి ఇది అందరూ గమనించాల్సిన అంశం. చిరంజీవి గారిని తిట్టినా తప్ప, అల్లు అర్జున్ గారిని తిట్టినా తప్ప, నాకు అనిపిస్తుంది వీళ్ళు అసలు సినిమా వాళ్ళు ఎందుకు వచ్చి బయటకు వచ్చి ఇవన్నీ మమ్మల్ని తిడుతున్నారు ఐదని ఎందుకు చెప్పరబ్బా ఇది అనిపిస్తూ ఉంది. Because వాళ్ళకి అవన్నీ మనసులో ఉన్న ఫీలింగ్స్ అని చచ్చిపోతాయా అనిపిస్తుంది. ఎందుకు ఇదంతా?